శివమానస పూజా స్తోత్రం. రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తదా దీపం దేవదయానిధే పశుపతే హుత్కల్పితం గృహ్యతాం. దీని భావం, ఈశ్వర, రత్నములతో కూడిన సింహాసనం వచ్చాను, వచ్చి కూర్చో. చల్లని నీటితో స్నానం సమర్పిస్తున్నాను, దాన్ని స్వీకరించు. దివ్యమైన వస్త్రాన్ని సమర్పిస్తున్నాను, స్వీకరించు స్వామి. జాజి సంపెంగలతో మారేడు దళాలని సమర్పిస్తున్నాను, దీపం కూడా వెలిగించాను, మనసులో అన్నీ అర్పించాను. దయతో నా పూజని స్వీకరించి కరుణించుము. సౌవర్ణే నవరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకరు. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అని ప్రత్యక్ష పూజలో 5 రకాల ఉపచారాలు ఉంటాయి. అవన్నీ చేసినట్లుగానే భావిస్తున్నాను. బంగారు గిన్నెలో నెయ్యి, పాయసం, పంచభక్ష పరమాన్నాలు అన్నీ కూడా వేసి స్వామి ఆరగించు. ఇదంతా మనసులో అనుకున్నటువంటి పూజ. ఛత్రం చామరయోర్యుగం యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహళ కళాగీతం చ నృత్యం తదా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా హేతః సమస్తం మయా సంకల్పేన సమర్పితం తమ విభో పూజాం గృహాణ ప్రభో. భోజనానంతరం కాసేపు విశ్రాంతి తీసుకో స్వామి. గీతాన్ని ఆలాపిస్తాను, సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తున్నాను మనసులోనే స్వామి.
ఆత్మాత్మం గిరిజామతి సహచరాః ప్రాణా శరీరం గృహాం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాంగిరో యద్దత్కర్మ కరోమి తత్తదఖిలం శంభోః తవారాధనం. నేను నీకు బాహ్య పూజలు చేయలేని అజ్ఞానిని, పేదవాడిని. నీవే నా ఆత్మ, నా బుద్ధి. నీవే నా ఆత్మ, నా బుద్ధి పార్వతీదేవి. నా కర్మ ఫలితాలన్నీ కూడా నీ సేవగా భావించి నన్ను కృతార్థుని చేయి స్వామి శివ. కరచరణకృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వ శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో హర హర మహాదేవ. సముద్రంలో నీరు ఎలా అనంతమో అలాగే శివ నీ కరుణ కూడా అంతే. నా కరచరణాధికములతోటి, వాక్కుతో, దృక్ శ్రవణేంద్రియాలతో, మనస్సుతో తెలిసి తెలియక చేసినటువంటి మహాపరాధాలన్నింటినీ కూడా పెద్ద మనసుతో క్షమించు శివ. మోహన్ వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడుతున్నది శ్రీమతి దేశరాజు రమాదేవి. తక్కువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు, తోడు నీడగా కాలభైరవుడు దండధారి అయి మన ప్రక్కనుండగా, తక్కువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. అడిగిన వారల కభయము సంగెడి అన్నపూర్ణ మన తల్లై ఉండగా, తక్కువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. పార్వతీసులకు ప్రీతిని గొలిపెడి డుండిరాజు మన వాడై ఉండగా, తక్కువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు.
భగీరథుని తపఫలముగా పాపహారిణి గంగ ఉండగా తకువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. తిరముగ కాశీపురము లోపల సకల దేవతలు కొలువైయుండగా తకువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. అవిముక్తములో అసువులు బాసిన తిరిగి జనించరని వ్యాసుడు తెల్పగా తకువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. మరణకాలమున మోక్షము సంగడి కాశీపతి మన చెంతనుండగా తకువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. తకువేమి మనకు పరమశివుడొక్కడుండు వరకు. పరమశివుడొక్కడుండు వరకు.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.